హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే assistant directors, associate director, co director. So వీళ్ళకి శాలరీస్ ఉన్నాయా? ఉంటే ఎంత ఉంటాయి? ఇప్పుడే వచ్చి వర్క్లో జాయిన్ అవ్వచ్చా? మా మా శాలరీ ఎంత? సో మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుంది? డైలీ వేజ్ ఎంత ఇస్తారు? ఇలా కొన్ని క్వశ్చన్స్ అనేవి మన ఫ్రెండ్స్ నుంచి అలాగే మనకు తెలిసిన వాళ్ళ నుంచి మనకు వస్తూ ఉన్నాయి. సో మ్యాటర్ ఏంటంటే, నాకు ఫ్రెండ్ చెప్పాడు, తన ఫ్రెండ్ తనకు చెప్పాడంట, అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయితే మినిమం ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ దాకా శాలరీస్ ఉంటాయి, మంచి ఫ్యూచర్ ఉంటుంది, పద ఇక్కడ ఉండి ట్రై చేస్తే అవకాశాలు ఏమి రావు, మన ఆంధ్రాలో ఉండి లేదా మన పల్లెటూరులో ఉండి హైదరాబాద్ వెళ్ళిపోదాం పద అని చెప్పి తనకు చెప్పాడంట. సో మనం ఎంతో కొంత తనకు పరిచయం ఉండడం వల్ల ఆ ఫ్రెండ్ మనకు చెప్పాడు, బ్రదర్ ఇది ఎంతవరకు కరెక్ట్, సో నేను ఇలా వచ్చేద్దాం అనుకుంటున్నాను, ట్రై చేద్దాను, సో శాలరీస్ అనేవి ఎంత ఉంటాయి ఏంటి, మనకి అకామిడేషన్స్ అన్నీ వాళ్ళే చూసుకుంటారా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. సో వారికి నేను ఇచ్చే సమాధానం, అలాగే ఉన్న ఎంతోమందికి పల్లెటూరులో ఉండి సో ఇక్కడ ఇండస్ట్రీలో ఉన్న సిచ్యువేషన్స్ ఏంటి అని తెలియక ఈ ఫీల్డ్లోకి వద్దాం, అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అవుదాం అని చెప్పి ఆల్రెడీ చేసే జాబ్లు వదులుకొని లేదా ఎంతో కొంత బడ్జెట్ పట్టుకొని వస్తే సెట్ అయిపోతాం అంతే, నా దగ్గర ఫుల్ కంటెంట్ టాలెంట్ ఉన్నాయి అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్తో ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఎంతో కొంత ఈ వీడియో యూస్ అవుద్దని నేను మాట్లాడుతూ ఉన్నా. ఇది నా ఎక్స్పీరియన్స్తో అలాగే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నేను చూస్తున్న ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అయితేనే జెన్యున్ అయితేనే మీకు చెప్తాను. సో మ్యాటర్ ఏంటంటే శాలరీస్ ఎంత ఉంటాయి అనే విషయం పక్కన పెడితే అసలు ముందు అవకాశాలు ఉన్నాయా? ఆల్రెడీ ఇండస్ట్రీలో ఇక్కడ ఉంటూ ఈ హైదరాబాద్లో ఉంటూ సర్వే అవి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఈ విషయం తెలుస్తుంది, లేని వాళ్ళ కోసం మాట్లాడుకుందాం. అవకాశాలు ఉన్నాయి. ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా నువ్వు జాయిన్ అయితే నీకు ఎటువంటి శాలరీ ఉండదు, కానీ అసిస్టెంట్ డైరెక్టర్గా నీకు ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు చెప్పే మాట, నువ్వు నా దగ్గరికి వచ్చి వర్క్ నేర్చుకోవచ్చు, నువ్వు వర్క్ బాగా నేర్చుకున్న తర్వాత అసోసియేట్ అవుతావు, తర్వాత కో డైరెక్టర్ అవుతావు, తర్వాత డైరెక్టర్ అవుతావు. డైరెక్టర్ అయితే నువ్వు ఎంత చెప్తే అంత, నీకంటూ ఒక ప్యాకేజ్ ఉంటుంది, అది నువ్వు మాట్లాడుకోవచ్చు, నీకు మంచి శాలరీ వస్తుంది, ఒక ఇన్కమ్ వస్తుంది, ఒక్క సినిమా హిట్ అయిందంటే లైఫ్ చేంజ్ అయిపోద్ది, బ్లాక్ బస్టర్ అయిపోద్ది అని చెప్పేసి వాడికి సగం సగం తెలిసిన వాళ్ళు ఎన్నో సగం సగం చెప్తూ ఉంటారు. సో ఇదంతా కూడా అవాస్తవం. ఇక్కడ ఎలా ఉంది అంటే, నువ్వు అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అవుదామని అనుకుంటే నీకు అకామిడేషన్స్ అనేవి ఆ ప్రొడక్షన్ వాళ్ళే చూసుకుంటారు, అది చిన్న ప్రొడక్షన్ అయినా పెద్ద ప్రొడక్షన్ అయినా. నెక్స్ట్ శాలరీ విషయానికి వస్తే శాలరీస్ అనేవి అసలు లేవు, రావు కూడా. ఒక లైట్ మ్యాన్కి ఒక శాలరీ ఉంటుంది, మినిమం లైట్ మ్యాన్ అసిస్టెంట్గా వెళ్ళినా సరే ఒక సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపు, లేదా ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ లోపు ఎంత ఫిక్స్డ్ శాలరీ ఉంటుంది. ఒక బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా వెళ్ళినా దానికి కూడా ఒక శాలరీ ఉంటుంది. లేడీస్కి అయితే ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్, జెంట్స్కి అయితే four hundred to eight eight hundred. So ఇలా వాళ్ళకు కూడా ఒక రేట్ ఉంటుంది. ఇక్కడ ఏ రేటు లేనిది అసిస్టెంట్ డైరెక్టర్కి మాత్రమే. అడిగితే ఒకటే రీజన్, వర్క్ నేర్చుకునే దానికైతే జాయిన్ అవ్వండి. సో వర్క్ నేర్చుకున్న తర్వాత మీకు ఇంకా పై పోస్టులకు వెళ్తారు, అంటే అసోసియేట్ అవుతారు, తర్వాత కో డైరెక్షన్ అవుతారు, డైరెక్టర్ అయితే చెప్పాను కిందాక. సో ఇలాంటి మాటలు వినపడుతూ ఉంటాయి. మ్యాక్సిమం అయితే ఇక్కడ శాలరీస్ అనేవి ఏమీ లేవు. ఏదైనా ఒక పెద్ద ప్రొడక్షన్ ఏదైనా ఉంటే వాళ్ళు అంటే ఒక అతి అసిస్టెంట్ డైరెక్టర్గానే కాకుండా ఇంకా వేరే వాళ్ళకి పర్సనల్ వర్క్స్ ఏమన్నా సరే అన్నీ చేయించుకునే, అంటే ఆఫీస్ బాయ్గా పెట్టుకొని పెద్ద ప్రొడక్షన్ వాళ్ళు ఎవరైనా ఇస్తే చిన్న అమౌంట్ అనేది ఇవ్వచ్చేమో కానీ పర్ఫెక్ట్ షార్ప్ ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా నువ్వు జాయిన్ అయితే ఎటువంటి శాలరీస్ లేవు, ఏ శాలరీస్ రావు. అంతెందుకు, నా ప్రొడక్షన్లో నేను పెట్టుకునే దానికే నేను శాలరీస్ ఇవ్వను. ఎందుకు అంటే నాకు ఇన్కమ్ సోర్స్ లేదు, కానీ అంతా ఒక సంయుక్తంగా ఏర్పడి టీం అంతా కలిసి టీం వర్క్ మీద మూవీస్ చేస్తూ ఉన్నాం. సో ఇప్పుడు మేమే డైరెక్ట్ చేస్తూ ఉన్నాం. మా దగ్గర ఆల్రెడీ చేసే ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే రెండు కూడా చేస్తూ ఉన్నారు. ఆర్టిస్ట్గా, టెక్నీషియన్గా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది చిన్న ప్రొడక్షన్ కాబట్టి. సో ఇలాగే శాలరీస్ వస్తాయని చెప్పేసి గుడ్డిగా మీరు నమ్మి ఎవరో చెప్పిన మాటలని చేసే జాబ్లు వదులుకొని ఎంతో కొంత అమౌంట్ తీసుకొని లేకపోతే అప్పు చేసి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ అవకాశాలు వచ్చేస్తాయి, జాబ్ వచ్చేస్తుంది, ఒక మూడు నెలలు అసిస్టెంట్గా చేస్తే తర్వాత పెద్ద డైరెక్టర్ అయిపోతానని చెప్పి ఊహల్లో బతకండి. వాస్తవాల్లోకి వస్తే ఇప్పుడు నేను చెప్పిందే నిజం. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అయితేనే మీకు చెప్తాను. సో కరెక్ట్ కాబట్టే చెప్పాను. కాబట్టి అడిగేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. తర్వాత ఇక్కడికి వచ్చి వెనక్కి వెళ్తే ఓడిపోయాం అనే పేరు మీకు ఉండకూడదని ఒక ఫ్రెండ్గా మీకు చెప్తాను. Thank you.